నమస్తే, welcome to our channel. Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు ఈ రోజు మార్కాపురంలో జరిగినటువంటి జల్ జీవన్ మిషన్ లో కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. మరి నాకు పార్టీ కూటమి కన్నా కూడా ప్రజలే ముఖ్యమని, ఆంధ్రప్రదేశ్ ని మరో పదిహేనేళ్లు కూటమి పరిపాలిస్తేనే, అది కూడా చంద్రబాబు గారు ఉంటేనే ఆర్థిక పరిస్థితి బాగుంటుందని చెప్పి ఆయన వ్యాఖ్యానించిన మాటల్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు వైజాగ్ సత్య గారు. నమస్తే అండి.
నమస్తే.
మరోసారి Pawan Kalyan గారు కూటమి ఇంకొక పదిహేను ఏళ్ళు ఏ విధంగానే కలిసి ఉండాలి అంటూ వ్యాఖ్యలు చేశారు. మరి నాకు పార్టీ కన్నా కూటమి కన్నా కూడా ప్రజలే ముఖ్యం. సో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడానికి, ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలంటే మరో పదిహేను ఏళ్ళు కూటమి కలిసి ఉండాలి, అది కూడా చంద్రబాబు గారితోనే సాధ్యం. నాకు అనుభవం లేదు అంటూ ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి మీరేమంటారు Pawan Kalyan గారి వ్యాఖ్యలు?
డిప్యూటీ సీఎం Pawan Kalyan గారితో నేను హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తున్నాను. అప్పట్లో కూడా సీనియర్ ఎన్టీఆర్ చెప్పారు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నారు. సో Pawan Kalyan గారు కూడా సీనియర్ ఎన్టీఆర్ ఫుట్ స్టెప్స్లో వెళ్తున్నారని అనుకోవచ్చు మనం. ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అప్పట్లో నరకాసుని అంతమొందించాలంటే శ్రీకృష్ణుడికి ఉన్న బలం సరిపోలేదు. సత్యభామ హెల్ప్ కూడా తీసుకున్నారు తీసుకున్నారు కదా. అలాగే ఈ జగన్ అనే నరకాసుడిని అంతం చేయాలంటే ఓపెన్గా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ అండ్ Pawan Kalyan సాయం అవసరమైంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. సో అందరూ కలిసి నరకాసుని అంతమొందించారు. దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కూడా అంత ఘోరంగా ఓడిపోలేదు. అంత ఘోరంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినారు. కనీసం డిపాజిట్ రాలేదు ఆ పార్టీకి, ప్రతిపక్ష హోదా రాలేదు. ఇప్పుడు ఆయన సాధారణ ఎమ్మెల్యే, ఆయనకు ఒక స్పెషల్ ఛాంబర్ ఉండదు. అపోజిషన్ లీడర్గా ఒక అర్హత వస్తే కదా స్పెషల్ ఛాంబర్ ఇచ్చేది, స్పెషల్ సెక్యూరిటీ ఇచ్చేది అదంతా. సో వీళ్ళంతా కూటమి అంతా ఒక పిడికిలే అన్నారు Pawan Kalyan గారు. అది కరెక్టే కదా. వేళ్ళు ఐదు ఉంటాయి, ఒక వేణి పొడుగు ఉంటుంది, ఒక వేణి పొట్టుకుంటుంది, ఒక వేణి మీ మీడియంలో ఉంటుంది. అట్లానే మేమంతా కలిస్తేనే అభివృద్ధి అనేది అవుతుంది, పిడికిలు కలిస్తేనే బలము. ఇంకా దేశాన్ని రాష్ట్రాన్ని కూడాను కొంతమంది అప్పట్లో వేరే పార్టీ దేశాన్ని అధోగతి పాలు చేసింది. ఇప్పట్లో జగన్మోహన్ రెడ్డి మొత్తం అప్పుల భయం చేసేసాడు. ఆల్మోస్ట్ ఆల్ పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేశాడు ఆయన ఐదు సంవత్సరాల్లో. ఆయన దేశానికి చేసిన అభివృద్ధి ఏం చేయలేదు. ఏమనంటే పథకాలు అంటున్నారు. పథకాలు అనేవి ఇంపార్టెంట్ కాదు, అభివృద్ధి అనేది ఇంపార్టెంట్. అభివృద్ధి ఉందనుకో పరిశ్రమలు వస్తాయి, స్కూళ్ళు వస్తాయి, కాలేజీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. ఒక దగ్గర చేయి చాపాల్సిన పని లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ప్రజలు బిచ్చగాలు చేశాడు. అన్ని పథకాలు. ఆ పథకాలు ఎక్కడివి? గవర్నమెంట్ భూములన్నీ కూడాను తాకట్లు పెట్టేసి వరల్డ్ బ్యాంక్ నుంచి, ఈ బ్యాంక్ నుంచి, ఆ బ్యాంక్ నుంచి అప్పులు తీసుకొచ్చి మొత్తం ముంచేశాడు. సో ఇదంతా ఒక అగాధంలా అయిపోయింది. సునామీ వస్తే ఎలా పెద్ద గొయ్యి అయిపోయిందో వైజాగ్లో అట్లా అయిపోయింది. సో ఈ గొయ్యిని పూడ్చాలంటే ఎంతో అనుభవజ్ఞుడు, అలాగే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యము. నాకైతే అంత నాలెడ్జ్ కూడా లేదు, నేను కొత్తగా అసెంబ్లీలో అడుగుపెట్టానని,
నాకు పోరాడే శక్తి ఉన్నా సరే అనుభవం లేదు.
అనుభవం లేదు అని ఆయన ఒప్పుకున్నారు. కరెక్టే కదా, ఆయన కొత్తగా వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఉండాలి. అలాగే ఏదైనా ఒక పార్టీకి ఐదేండ్లు అవకాశం ఇస్తే అది నెక్స్ట్ ప్రాజెక్ట్ మనం కంప్లీట్ చేయలేము. పోలవరం తీసుకోండి, పోలవరం ఎంతమంది చేతులు మారింది అది? చంద్రబాబు నాయుడిని రెండు వేల పద్నాలుగులో గెలిపించారు అనుభవజ్ఞుడు అని చెప్పి. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిపిస్తే ఏమైంది? పోలవరం పూర్తి అయిపోయింది. మధ్యలో ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఆయన ఏమైనా కట్టిండా? కట్టలేదు. సో అందుకనే అవకాశం కూడా పదిహేను ఏండ్లు ఇవ్వాలి మాకు, మనమంతా ఒక యూనిటీగా ఉందాము, యూనిటీ is the strength అని చెప్పారు. అలాగే ప్రకాశం జిల్లాలో కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది, పశువులకి మనుషులకి కూడా నీరు అందడం లేదు. సో ఖచ్చితంగా అందరం కలిసి పనిచేద్దాము. ప్రకాశం జిల్లా పశువులకే కావచ్చు, మనుషులకే కావచ్చు, భూములకే కావచ్చు, వాటర్ అందిద్దామని ఈరోజు ఆయన స్పీచ్ నాకు బాగా నచ్చింది. మనలో మనం కొట్లాడడం కాదు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు. బీజేపీలో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు టీడీపీలో, అలాగే జనసేన తరపు నుంచి నేను, ముగ్గురు కూడా సమానమే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేదు. అలా కొట్టుకోవద్దు, మనం కొట్లాటలు పెట్టుకోవద్దు. నాకు తెలుగుదేశం పార్టీ కంటే కూడా, జనసేన పార్టీ కంటే కూడా, బీజేపీ పార్టీ కంటే కూడా, కూటమి కంటే కూడా నాకు ప్రజలే ముఖ్యము, ప్రజలే దేవుళ్ళు అన్నాడు ఆయన. ఎందుకంటే ప్రజలే నాకు ఈ స్థానం ఇచ్చారు, ప్రజలే నన్ను గెలిపించారు అని చక్కగా మాట్లాడారు ఆయన.
ఓకే అండి. ఆయన ఇప్పుడు Pawan Kalyan గారు ఎప్పుడు చూసినా కూడా కూటమి మరో పదిహేను ఏళ్ల పాటు ఉంటుంది, మా మధ్య సఖ్యతగా ఉంది, సో మేము సఖ్యతగా ఉండి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దామని Pawan Kalyan గారు చెప్తున్నారు. కానీ వైసీపీ ఎప్పుడు కూడా కూటమి మధ్య చిచ్చు పెట్టే విధంగా విమర్శలు చేయనివ్వండి, లేదంటే జనసేనకి టీడీపీకి మధ్య పడట్లేదు అంటూ కొన్ని విమర్శలు చేస్తుంటుంది. మరి వీటిని అన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలంగాణలో ఒక పార్టీతో మంచి సంబంధాలు ఉన్నాయి, స్నేహ సంబంధం. అలాగే అక్కడ తమిళనాడులో చూసుకుంటే డిఎంకే స్టాలిన్ గారితో సంబంధాలు ఉన్నాయి. మన Pawan Kalyan గారు మధురై వెళ్ళారు. ఆయన ఏంటంటే హిందుత్వం కోసం పోరాడుతారు. ఆయన హిందువులందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటారు. సనాతన ధర్మం కోసం మాట్లాడారు, అందులో ఏం తప్పు ఉంది? ఈ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏదో పుల్లేసినట్టున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు హిందూ హిందూ వ్యతిరేకులంతా కూడా ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టడం, ఆయన మీద అక్కడ బీజేపీ లీడర్ ఒక ఆయన ఉన్నాడు హిందూ యాక్టివిస్టు, అన్నామలై మీద కేసు వేయడం అట్లా చేశారు. సో ఎంతసేపు కూడా ఈ కూటమిని బీటలు చేయాలి, కూటమిని విడగొట్టాలి, పడగొట్టాలి అని తొడగొడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఆయన కల నెరవేరదు. ఎందుకంటే నీ కుటుంబ సభ్యులే నీకు సపోర్ట్ చేయడం లేదు, నీకు బయట వాళ్ళు ఏం సపోర్ట్ చేస్తారు? ఏదో సామెత ఉంది, ఇంట గెలిచి రచ్చ గెలిచాలంటారు. నీ మీ అమ్మగారు నీకు సపోర్ట్ చేయడం లేదు, అమ్మ మీదే నువ్వు కేసు పెట్టావు. ఎక్కడైనా ప్రపంచ చరిత్రలో చూసామా? అప్పట్లో ఔరంగజేబుని చూసాం మనం. ఆయన ఏం చేశాడంటే సామ్రాజ్యం కోసం, డబ్బు కోసం, పరిపాలన కోసం సొంత అన్నదమ్ముల్ని, సొంత అక్కచెల్లెల్ని చంపేశాడు. తండ్రిని కూడా జైల్లో పెట్టాడు. తర్వాత ఉరుకంపానికి ఎక్కించాడు. చివరికి ఆయన ఏమై ఏమైండు? సర్వనాశనం అయిపోయినాడు. సో ఎప్పుడైనా కానీ ఇంట గెలిచి రచ్చగెళ్ళాలన్నారు. ఒకవైపు షర్మిల గారు ఏడుస్తున్నారు, వాళ్ళ అమ్మ కూడా బాధపడుతుంది. ముందు నువ్వు ఇంటికి గెలిచి తర్వాత రచ్చగాడు గెలు అంటున్నాను. డెబ్బై ఐదు ఏళ్ళ కురువృద్ధుడని చూడకుండా కూడా చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో వేసి అసలు కనీస సదుపాయాలు లేకుండా, ఒక మంచినీరు లేకుండా, ఒక హాట్ వాటర్ లేకుండా, ఒక ఫ్యాన్ లేకుండా ఎంత యాభై రోజులు ఆల్మోస్ట్ ఎంత చిత్రహింసలు పెట్టాడు. ఇప్పుడు అనుభవిస్తున్నాడు కదా ఆయన. పైగా ఆయన సపోర్ట్ అంటే గంజాయి అమ్ముకునే వాళ్ళకి. జనాల్లో ఏం జరిగిందో మనం మనం చూసాం. గంజాయి బ్యాచ్ ముగ్గురు, వాళ్ళ యూత్, వాళ్ళ మీద వంద కేసులు ఉన్నాయట. రేప్ కేసులు, మర్డర్ కేసులు, గంజాయి కేసులు, అన్ని కేసులు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి గంజాయిని అక్రమంగా పట్టుకున్నారు ఆంధ్ర పోలీసులు. పట్టుకుంటే పోలీసుల మీదే వాళ్ళు అటాక్ చేశారంట అక్కడ ఉన్న వ్యక్తులు ముగ్గురు కూడాను, గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో. ఆహా, మా మీద మీ రోడ్డు మీద అటాక్ చేస్తారా, ఉండండి మీకు రోడ్డు మీద ట్రీట్మెంట్ ఇస్తామని థర్డ్ డిగ్రీ అక్కడ చేశారు. కూర్చోబెట్టి కాలు మీద కొట్టారు. అందులో తప్పేముంది? కొన్ని గల్ఫ్ కంట్రీస్లో అయితే, దుబాయ్ అటు సైడ్ అయితే నడి రోడ్డు మీద ఉరి తీస్తారు, నడి రోడ్డు మీద షూట్ చేస్తారు. తప్పేముంది? దానికి ఈయన సపోర్ట్ చేసి వాళ్ళు యూత్ ఉడుకు రక్తం, తప్పులు యూజ్ చేయకపోతే ఎవరు చేస్తారు అని ఇట్లా శిక్షించాలా అని చెప్పేసి వాళ్ళకి వెళ్ళి సపోర్ట్గా మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా చెప్పండి? అసలు అసలు ఆయన బ్రెయిన్ ఎటుపోతుంది జగన్మోహన్ రెడ్డి గారిది, నాకైతే అర్థం కావడం. ఆయన ఎంతసేపు కూటమిని మూడు ముక్కలు చేయాలని, ఈ పెయిడ్ ఆర్టిస్ట్ ఉంది ఈ రోజా, ఈ రోజా కూడా దగ్గర పడింది, ఆమె కూడా లోపలికి వెళ్ళే టైం దగ్గరికి వచ్చేసింది. సో ఈ పెయిడ్ ఆర్టిస్ట్ రోజు అని పెట్టేసి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడిస్తున్నారు.
దీనిలోనే Pawan Kalyan గారు ఇంకొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి సినిమా డైలాగులు నిజ జీవితంలో బాగోవు, మరి మీరు ఏదైతే అంటున్నారో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాం, రప్పా రప్పా నరుకుతాం, ఏ విధంగా వస్తారు, మీరు రారు అంటూ Pawan Kalyan గారు స్పష్టం చేయడం జరిగింది. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి వచ్చే ఛాన్స్ ఉందంటారా? ఇంత స్పష్టంగా మాట్లాడుతున్నారంటే Pawan Kalyan గారు ఏం చేయబోతున్నారు అంటారు? వ్యూహం ఏ విధంగా?
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావడం అనేది కల. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిందంటే దానికి కారణం ఏంటి? మహిళలు, మీ మహిళలే ఆయన కోట్లు గుద్దారు. మద్యపాన నిషేధం నేను చేస్తాను, మహిళలకి, మహిళల యొక్క తాలిబొట్లు కాపాడుతాను అన్న వ్యక్తి ఏం చేశాడు? మద్యపాన నిషేధం చేయలేదు కాక ఇంకా కల్తీ మద్యమాన్ని ఇంట్రడ్యూస్ చేశాడు. ఈ బూమ్ బూమ్ బీర్లని, ప్రెసిడెన్షియల్ విస్కీలని, దానివల్ల ఎంతమంది చనిపోయారు. రాకేష్ మాస్టర్ కూడా చనిపోయారు, మా టీంలో ఉన్న వ్యక్తి. దానివల్ల ఎంతమంది పసుపు కుంకాలు కోల్పోయారండి. ఆడవాళ్ళు అతను నమ్మి ఓటేస్తారు. ఆ ఒక్క పథకమే కాదు, చాలా అన్నాడు. నలభై ఐదు ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు, సన్న బియ్యం ఇస్తా అన్నాడు, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి నేను గవర్నమెంట్ ఒక ఇల్లు కట్టిస్తా అన్నాడు. అలాగే మూడు రాజధానులు అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు. ఒకటి అమరావతి, ఒకటి విశాఖపట్నం, ఒకటి కర్నూలు. మూడు రాజధానులు ఎక్కడైనా కనీసం ఒక ఇటుక పేర్చాడా? తర్వాత విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, దాన్ని కాపాడుతాను అన్నాడు, కాపాడగలిగాడా? ప్రైవేటీకరణ కాకుండా కాపాడగలిగాడా? పోలవరం ప్రాజెక్ట్ కట్టేస్తా అన్నాడు, పోలవరం ప్రాజెక్ట్ అయినా పని కట్టాడా? ఆంధ్ర ప్రజల దాహార్తిని తీరుస్తానన్నాడు. ఆయన అన్నీ కూడా ఫేక్ అనమాట వాగ్దానాలు అన్నీ కూడా. జనాలు ఇవన్నీ గమనించే రెండు వేల ఇరవై నాలుగులో చిత్తు చిత్తుగా ఓడించారు. మీరు ఇప్పుడు చెప్పారు డైలాగు, రఫా రఫా పుష్పాలో డైలాగ్ అది. అవి సినిమాల వరకే పరిమితం. సినిమా వాళ్ళు కూడా అవి ఉంచకూడదు, సెన్సార్ కటింగ్లు తీసేయాలి. ఒక ముఖ్యమంత్రిగా చేశాడు ఆయన ఒకప్పుడు, ఐదేండ్లు చేశాడు. ఆయన కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించారు. నూట యాభై ఒకటి సీట్లు అంటే it's not an easy thing. ప్రజల నుండి అంత అభిమానాన్ని చూరగొని నువ్వు అట్లా ఎలా మాట్లాడుతావు ఒక రౌడీలాగా? రఫా రఫా చంపేస్తామంటే ఇది ఏమైనా సినిమా బాహుబలి లేకపోతే మగధీరలో ఒకటి కాదు షేర్ ఖాన్ వంద మంది పంపి అన్నట్టు. నిజంగా సిగ్గుచేటు. ఆయన ఈ చర్యలన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయి, దిగజారిపోయినట్టున్నాయి నిజంగా చెప్తాను. ఎప్పుడో వస్తాడు బెంగళూరు నుంచి, ఒక స్క్రిప్ట్ రాసిస్తారు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు, అది చదివేస్తాడు, వెళ్ళిపోతాడు. ఆయనకి రాజకీయ పరిజ్ఞానం జీరో.
మీరు అన్నట్టుగానే అసలు ఈ రప్ప రప్ప నరుకుతాం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అసలు ఇందులో తప్పేముంది, సినిమా డైలాగ్లే అంటున్నారు. ఏమంటారు మీరు?
సీఎంగా చేసిన వ్యక్తి ఇట్లా ఇలా మాట్లాడడం, మేము అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరుకుతామని అనడం, అది ఎంత దిగజారుడితనం అసలు. ఆ ఒక్క డైలాగ్ అమెరికాలో అయితే జైలు వేస్తారు. ఇక్కడ కూడా చాలా కేసులు ఫైల్ అయ్యాయి ఆయన మీద, చాలా కేసులు ఫైల్ అయినాయి. మొన్న చూశారు, ఆయనకి ఒకప్పుడు అధికారం ఇచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఆయన మంచి నాయకుడు అని చెప్పేసి, ఆయన కొడుకు అని చెప్పేసి ఆయనకి అధికారం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు సీఎంగా చేశాడు, మంచిదే, ప్రతి ఒక్కరికి అవకాశం రావాలి. కానీ అది మనం నిలబెట్టుకోవాలి కదా. ఇట్లాంటి దిగజారుడు వ్యాఖ్యలు చేయడము ఎంతవరకు కరెక్ట్ అసలు? మొన్న చూడండి, ఆయన చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం అయ్యారు. సీఎం అయ్యి కూడా జస్ట్ వన్ ఇయరే కదా అయింది. ఆగాలి కదా వాళ్ళ పథకాలు. సూపర్ సిక్స్ అంటే వెంటనే అమలైపోవు కదా. సూపర్ సిక్స్ ఆల్రెడీ గ్యాస్ సిలిండర్లు అన్నీ ఇచ్చారు, పెన్షన్ కూడా నాలుగు వేలు ఇచ్చారు. ఇప్పుడు ఆగస్ట్ పదిహేను నుంచి ఫ్రీ బస్సు కూడా వస్తుంది మహిళలకి. వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆయన చేసిన అప్పులన్నీ కూడా కొంచెం కొంచెం తీర్చుకుంటూ వెళ్తున్నాడు. ఆగాలి కదా. అప్పుడే రోడ్డు ఎక్కిపోయి ఈయన పరిపాలన బాగోలేదని ధర్నాలు అందరికీ కూడాను, ఈ రేపిస్టులకి, ఈ మర్డర్లు చేసిన వాళ్ళకి ఆయన మద్దతు పలకడానికి అని వెళ్తున్నాడు. ఆయన వెళ్ళే క్రమంలో ఏం చేశాడు? రెండు మూడు ప్రాణాలు పోయాయి కదా. కనీసం ఆయన కాన్వాయ్ ఒక వ్యక్తి గుద్దేసినప్పుడు, ఒక ముసలి వ్యక్తి కనీసం ఆపకుండా కూడా వెళ్ళిపోయినారు. ఆ కాన్వాయ్ని కూడా సీజ్ చేయడం జరిగిన తర్వాత. అంటే ప్రజలకు నీ కారు గుద్దుతుందని సంగతి కూడా నీకు తెలీదా? నువ్వంతా దీనిలో ఉన్నావు అనుకున్నావు. పిచ్చి ముదిరిపోయినట్టుంది నాకు తెలిసి. రెండు పిచ్చోడి చేతులు రాయి అన్నట్టు ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఇచ్చారు. ఆయన ఇప్పటికైనా మారాలి. మారకపోతే మొన్న పదకొండు సీట్లు వచ్చాయి కదా, సరే పదకొండు కూడా రావు, సింగిల్ డిజిట్ వస్తుంది, ఏడు వస్తుంది, ఇంక ఏడుస్తాడు ఆయన.
మరి మొత్తానికి Pawan Kalyan గారు చెప్తున్నట్టు మరో పదిహేను ఏళ్ల పాటు కూడా కూటమి అధికారంలోనే ఉంటుందని, మరి వైసీపీ ఎంత కూటమిని చీల్చే ప్రయత్నం చేసినా చీలదని చెప్పి సత్య గారు చెప్తున్నారు. Thank you అండి.
Thank you.